యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాన్ని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమా, ఆటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నేడు దర్శించుకున్నారు. ఆయనతో పాటు రాష్ట్ర మహిళా సహకార అభివృద్ధి సంస్థ చైర్పర్సన్ బండ్రు శోభారాణి కూడా స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవస్థానానికి చేరుకున్న వారిని ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతించి వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు. అనంతరం స్వామివారి లడ్డు ప్రసాదం చిత్రపటాన్ని ఆలయ ఈవో వెంకట్రావు అందజేశారు. దర్శనం అనంతరం ఆలయ పరిసరాల్లో ఉన్న సదుపాయాలను మంత్రి పరిశీలించారు.
నక్షత్రమంతవో సర్గాః అవాయైనం ప్రణయతే బ్రాహ్మణారుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః యావతేర్వై దేవతాస్తాభ్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమమహద్భవతి సర్వస్య సర్వస్య నిత్యైవ శరదో వర్ధమాన ఇత్యవినిగమో భవతి శతమితి శతంతి ఇరుమరుతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం. అయం మూర్ధా పరమేష్ఠి సువర్చాः సమానానాం తమశ్లోకోऽస్తు. పురుషస్య ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
Sir. Sir.